లోకాసు వార్త పదమూడవ అధ్యాయం పిల్లలతో గలీలైన కొందరి రక్తము వారి బలులతో కలిపి ఉండెను ఆ కాలమున అక్కడ నున్న కొందరు ఆ సంగతి ఏసుతో చెప్పక ఆయన వారితో ఇట్లనెను నేను ఈ గలిలీలు అట్టి హింసలు పొందినందున వారు గలీలులందరికంటే పాపులను మీరు తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన పద్దెనిమిది మంది ఇర్షల్యంలో కాపురమున్న వారందరికంటే అపరాధులను తలంచుచున్నారా కారని మీతో చెప్పుచున్నాను మీరు మారుమరుసు పొందని ఎడల మీరందరూను అలాగే నసింతరు మరియు ఆయన వారితో ఉపమానం చెప్పాను ఒక మనిషిని ద్రాక్ష తోటలో అంజూరుపు ఒకటి నాటబడి ఉండెను అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు అతడు ఇదిగో మూడేండ్ల నుండి నేను ఈ అంజూరుపు చెట్టున పండ్లు వెదుకు వచ్చుచున్నాను కానీ ఏమీ దొరకలేదు దీని నరికివేయము దీనివల్ల ఈ భూమి ఎలా వర్ధమైపోవాలనని ద్రాక్ష మాలితో చెప్పాను అయితే వాడు అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వి ఎరువు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము అది ఫలించినా సరే లేని యెడల నరికించి వేయమని అతనితో చెప్పాను విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరిచి దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండాను ఏ చూచి రమ్మని పిలిచి అమ్మ ఈ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరిచను ఏసు విశ్రాంతి దినమున స్వస్థపరిచినందున ఆ సమాజం అందరూ అధికారి కోపంతో మండిపడి జన సమూహమును చూచి పనిచేయదగిన ఆరు దినములు కలువగనుక ఆ దినముల్లోనే వచ్చి స్వస్థత పొందుడి విశ్రాంతి దినముందు రావద్దని చెప్పాను అందుకు ప్రభువు వేషధార్లారా నీలో ప్రతివాడును విశ్రాంతి దినమున తన ఎద్దునైనాను గాడిదినేనను గాడిద ఎద్దు నుండి విప్పి తోలుకుని పోయి నీళ్లు పెట్టును కదా ఇదిగో పదు ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినముందు ఈ కట్ల నుండి విడిపింపదగదా అని అతనితో చెప్పాను ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన నిద్రించిన వారందరూ సిగ్గుపడిరి అయితే జన ఆయన చేసిన ఘనకార్యములన్నిటిని చూసి సంతోషించాను ఆయన దేవుని రాజ్యమును దేనిని పోలియున్నదని దేనితో దాన్ని పోలుతును ఒక మనుష్యుడు తీసుకుని పోయి తన తోటలో వేసిన ఆవగంజను పోలి ఉన్నది అది పెరిగి వృక్షమాయను ఆకాశ పక్షులు దాని కొమ్మలేంది నివసించిన నేను మరలా ఆయన దేవుని రాజ్యము దేనితో పోల్తును ఒక స్త్రీ తీ తీసుకుని అంతయు పులిసిన పొంగు వరకు మూడు కొంచెముల పిండిలో దాచిపెట్టిన పొల్లని పిండిని పోలి ఉన్నదని చెప్పాను ఆయన ఇరుషులేమునకు ప్రయాణమైపోవచ్చు బోధించుచు పట్టణములోను గ్రామములోనూ సంచారము చేయుచుండెను ఒకడు ప్రభువా రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడగగా ఆయన వారిని చూచి ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడు అనేకులు చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను ఇంటి యజమానుడు లేచి తలుపులు వేసిన తర్వాత మీరు వెలుపల నిలిచి తలుపులు తట్టి అయ్యా మాకు తలుపు తీయమని చెప్పన ఆరంభించినప్పుడు ఆయన మీరెక్కడివారో మిమ్మల్ని ఎరుగునని ఉత్తరము మీతో చెప్పును అందుకు మీరు మీ సముఖ మందు మేము తిని త్రాగుచుంటేమే నీవు మా వీధుల్లో బోధించి అని చెప్పసాగు అప్పుడు ఆయన మీరెక్కడి వారో మిమ్మను ఎరుగినని మీతో చెప్పుచున్నాను అక్రమము చేయి మీరందరూ ఎద్దు నుండి తొలగిపోండి అని చెప్పును అబ్రహాము ఇస్సాకు యాకోబులను సకల ప్రవక్తలను దేవుని రాజ్యములు ఉండుటయు మీరు వెలుపలికి త్రోయబడుటయు మీరు చూసినప్పుడు మీరు ఏడ్చుచు పండ్లు కొరుకుదురు మరియు జనులు తూర్పు నుండి పడమటి నుండి ఉత్తరం నుండి దక్షిణం నుండి వచ్చి దేవుని రాజ్యముందు కూర్చుందురు ఇదిగో కడపటి వారిలో కొందరు మొదటి వారగుదరు మొదటి వారిలో కొందరు కడపటి వారగుదరని చెప్పాను ఆ గడియలోనే కొందరు పరిశైలి వచ్చి ఇక్కడ నుండి బయలుదేరి పొమ్ము హే రోజు నిన్ను చంపకూరుచున్నాడని ఆయనతో చెప్పగా ఆయన వారిని చూచి మీరు వెళ్ళి ఆ నక్కతో ఇలాగూ చెప్పుడి ఇదిగో నేడును రేపును నేను దెయ్యంలో వెళ్ళగొట్టుచు రోగులను స్వస్థపరచుచు నుండి మూడవది మన పూర్ణసిద్ధి పొందేదను ఆయనను నేడు రేపు ఎల్లుండి నా ద్రోహం నేను పోవచుండవలను ప్రవక్త ఎరుశలేమునకు వెలుపుల నశింప వల్లపడదు ఎరుషులేమ ఎరుషులేమ ప్రవక్తలను చంపుచు నీ అద్దకు పంపబడిన వారిని రాళ్లతో కొట్టుచు ఉండదానా కోడి తన పిల్లలను తన రెక్కల కింద ఎలాగో చేర్చుకునో అలాగే ఎన్నో మార్లు నేను నీ పిల్లలను చేర్చుకున్న వల్ల ఇంటిని కానీ మీరు వల్లకపోతే ఇదిగో మిల్లు మీకు పాడుగా విడవబడుచున్నది ప్రభు పేరట వచ్చివాడు స్థుతింపబడును గాక అని మీరు చెప్పు వరకు మీరు నన్ను చూడరని మీతో చెప్పుచున్నాను నేను ఆమె